పిల్లల భవిత ఆదోని జిల్లా, పెద్దల చరిత ఆదోని జిల్లా, సమస్యలను గెలిచే సంజీవని ఆదోని జిల్లా, మనందరి కర్తవ్యం ఆదోని జిల్లా, మనందరి బాధ్యత ఆదోని జిల్లా.
ఉపాధ్యాయులారా, విద్యావంతులారా, అమ్మ నాన్నలారా, అన్న తమ్ముళ్ళారా,
ఆదోని జిల్లాకై కదలిరండి, మీ పిల్లల భవిష్యత్తును మెరుగుపరచండి. పిల్లల భవిత ఆదోని జిల్లా, పెద్దల చరిత ఆదోని జిల్లా.
ఆదోని జిల్లా కావాలి.
మన వ్యాపారాలు బాగుపడాలంటే
ఆదోని జిల్లా కావాలి.
మాస్టర్ ప్లాన్ రావాలంటే
ఆదోని జిల్లా కావాలి.
ట్రాఫిక్ సమస్య తీరాలంటే
ఆదోని జిల్లా కావాలి.
పల్లెలు పచ్చగా ఉండాలంటే
ఆదోని జిల్లా కావాలి.
విద్యా సంస్థలు రావాలంటే
ఆదోని జిల్లా కావాలి.
మన వ్యాపారాలు బాగుండాలంటే
ఆదోని జిల్లా కావాలి.
జిల్లా కార్యాలయాలు రావాలంటే
ఆదోని జిల్లా కావాలి.
మన ఊరు బాగుపడాలంటే
ఆదోని జిల్లా కావాలి.
ఆదోని బాగుపడాలంటే
ఆదోని జిల్లా కావాలి.
ఎమ్మిగనూరు బాగుపడాలంటే
ఆదోని జిల్లా కావాలి.
మంత్రాలయం బాగుపడాలంటే
ఆదోని జిల్లా కావాలి.
కోస్గి బాగుపడాలంటే
ఆదోని జిల్లా కావాలి.
ఆలూరు బాగుపడాలంటే
ఆదోని జిల్లా కావాలి.
పత్తికొండ బాగుపడాలంటే
ఆదోని జిల్లా కావాలి.
రైతుకు రక్తం రావాలంటే
ఆదోని జిల్లా కావాలి.
ప్రతి ఎకరాకు నీరు రావాలంటే.
ఈరోజు మనం Motorcycle Mechanics Association, Adoni Motorcycle Mechanics Association అమ్మ తరపు నుంచి మనము ఈరోజు 43వ రోజు దీక్ష కూర్చోవడం జరిగింది. అంటే ఆదోనిలో ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా, ఎంతమంది, ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా ఆదోనిని మాత్రం డెవలప్ చేయలేకపోయినారు. రోడ్లు విస్తరణ కాలేదు. ఎక్కడ పడినా నేను నిక్కరేసుకుంటున్నప్పటి నుంచి చూస్తున్నామండి, ఇంతవరకు అవే రోడ్లే ఉన్నాయి, అవే గల్లీలే ఉన్నాయి. కానీ వాహనాలు, మనుషులు మాత్రం విపరీతంగా పెరిగిపోయారు, ట్రాఫిక్ పెరిగిపోయింది. ఇవన్నీ మనకు పెద్దవి కావాలా అంటే మరి ఆదోని జిల్లా అయితే ఇవన్నీ సాధ్యపడతాయని నేను అనుకుంటున్నాను. ఆదోని జిల్లా అయితే మనకి చాలా వనరులు వస్తాయి. ముఖ్యంగా కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, ఎస్పీ ఆఫీస్ వస్తుంది, రోడ్లు వెడల్పు కార్యక్రమం కూడా జరుగుతుంది అనుకుంటాము. మరి పాపులేషన్, ఫ్లోటింగ్ పాపులేషన్ ఎక్కువ అయిపోతుంది. మనకు చాలా పనులు వస్తాయి. మనం మోటార్ సైకిల్ మెకానిక్స్ అనుకుంటాం మేము, అన్నా మాకేం వస్తుందన్నా, జిల్లా అయితే మనకేం రాదు కదా, మనం ఇదే పానార్ పట్టుకునే పని చేస్తాం కదా అనుకోవచ్చు. కానీ ఆ పానార్ పట్టుకోవడానికి టైం కూడా ఉండాలండి. ఇప్పుడు మనం ఒక రెండు మూడు వెహికల్స్ చేస్తుంటాం. రేపు పొద్దున జిల్లా అయితే ఇంకా నాలుగు దిక్కుల నుంచి నలుగురు ఎక్కువ రావడం జరుగుతుంది. వాళ్ళ వెహికల్స్ కూడా ఏమైనా పని ఉంటే జిల్లా కేంద్రంలో చేసుకుని పోతారు. ఒక టైంలో మనమే బళ్ళారి కానీ కర్నూలు కానీ బోర్ చేసుకోవడానికి వెళ్తుంటిమి, కానీ ఈరోజు ఆదోనిలో చేసుకుంటున్నాం. అలా ఇక్కడ పల్లెల్లో ఉండే వాళ్ళు కూడా ఆదోనికి రావడం జరుగుతుంది అప్పుడు. సో జిల్లా అయితే మనకి ఇన్ని పనులు వస్తాయి. మా పిల్లల భవిష్యత్తు కోసం కూడా బాగుంటుంది. ప్రస్తుతం మనము విజయవాడకు వెళ్తున్నాము, పిల్లలకి చదువు నేర్పించడానికి విజయవాడకు వదిలి వస్తున్నాము, కర్నూలుకు వదిలి వస్తున్నాము. సో ఆదోని జిల్లా అయితే కొంతవరకు విద్యా సంస్థలు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద హాస్పిటల్స్ రావడం జరుగుతుంది. మరి మిగతా అనుబంధ సంస్థలు, ఆఫీసులు, కలెక్టర్ ఆఫీస్ వస్తే కలెక్టర్ ఆఫీస్ తరఫున ఇంకా కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయి, అవి కూడా వస్తాయి. వాళ్ళలో పనిచేసే ఆఫీసర్లు వస్తారు వేరే ఊరు నుంచి ఇక్కడికి. తర్వాత వాళ్ళు ఉండేదానికి వసతి పెద్దగా, ఆదోని టౌన్ పెద్దగా అయిపోతుంది, ఇల్లు కూడా ఎక్కువ అయిపోతుంది. అప్పుడు ఇప్పట్లో బయట నుంచి వచ్చేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అప్పుడు ఆదోని జిల్లా అయితే బయట నుంచి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు బండి అయితే వేసుకుని రారు. ఇక్కడ వచ్చిన తర్వాత బస్సులో వస్తారు. ఆటో వాళ్ళకి గిరాకీ పెరుగుతుంది, బస్సులు చాలా నడుస్తాయి. ఇక్కడి నుంచి మరొక జిల్లా కేంద్రానికి బస్సులు వేయడం జరుగుతుంది. అలాగే ట్రైన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ఈరోజు మనం చూస్తున్నాము, మనం దేశ రాజధాని, రాష్ట్ర రాజధాని అయిన అమరావతికి వెళ్ళాలంటే మనకి ట్రైన్ లేదండి. ఇక్కడ మనకు ఆదోని నుంచి ఒక ట్రైన్ ఉండాలి. మనము ఈ రాష్ట్రంలో చివరి కర్ణాటక బార్డర్లో ఉన్నాము మేము. ఇక్కడి నుంచి విజయవాడకు వెళ్ళాలంటే కనీసం ఒక 12 గంటల పాటు జర్నీ చేయవలసి వస్తుంది. సో మనకు ఒక ట్రైన్ ఫెసిలిటీ కూడా కావాలి. బస్సులు అయితే ఉన్నాయి కానీ బస్సుల్లో ఎంతమంది పడతారండి? ఒక 30 మంది పడితే ఎక్కువ అయినారు. అలాంటి బస్సులు ఒక 10 ఉన్నా 300 మంది. ఒక ట్రైన్ ఉంటే మనకు ఎంత బాగుంటుంది. ఇక్కడి నుంచి విజయవాడకు వెళ్ళాలంటే ట్రైన్లో మనకు టైం కూడా, సమయం కూడా తక్కువ అవుతుంది. సో ఈ అవకాశం ఇచ్చిన మన జేఏసీ వారి తరపు వాళ్ళకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. Thank you.
ఆదోని జిల్లా వస్తే తప్ప మన బతుకులు మారే పరిస్థితి లేదు. 70 ఏళ్ళుగా ఎంతో వివక్షకు గురై, దోపిడీకి గురై, ఎన్నో విధాలుగా అన్యాయానికి గురైన ఆదోని ప్రజలకు ఆదోని జిల్లా ఏర్పాటు అనేది ఒక ఆశాదీపంగా ఉంది. మరి ఈ దీపాన్ని కూడా ఆర్పడానికి కొందరు కుట్రలు చేస్తుంటే ప్రజలుగా మేము గట్టిగా నిలబడడం అనేది ఎంతో అద్భుతమైన విషయము. ఈరోజు ప్రభుత్వానికి, ప్రతిపక్షాలకు అందరికీ ఒకటే మేము హెచ్చరిస్తున్నాము. ఆధునిక జిల్లా ఉద్యమం అనేది ఇప్పుడు నాయకుల చేతిలో కూడా లేదు, ప్రజల చేతిలోకి వెళ్ళిపోయిందని తెలియజేసుకుంటున్నాము. ఏ ఉద్యమం అయితే ప్రజల్లో వెళ్ళిపోతుందో కాదు, రాబోయే తరాల కోసం కాబట్టి దీనికోసం ఎంతటి త్యాగానికైనా ప్రజలు పూనుకుంటారని, ఒకవేళ ఈ ఉద్యమం ఏదో 2 నెలలు ఉంటుందని భ్రమపడితే వారికి హెచ్చరిస్తున్నాము, సంవత్సరం పోరాడిన జిల్లా సాధించుకోవడానికి హెచ్చరిస్తున్నాము. మీ ప్రాణాలు ఓట్లు ఉంటాయి, మీ ఓటు గొంతు పిసికి మీ రాజకీయాన్ని చంపేశామని హెచ్చరిస్తున్నాము. ప్రజలు ఎంత ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటే అంతగా జిల్లా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు బైక్ మెకానిక్స్ మీకు సెల్యూట్ అన్న, ఒకరోజు మీరు ఆదాయం వదిలిపెట్టి కూర్చున్నారు. ఈరోజు మనం ఇంత ఖర్చు లైఫ్లో ఒకరోజు సండే అంటే ఎక్కువ గిరాకీ ఉంటుంది మెకానిక్కి, ఎంప్లాయీస్ వస్తారు మీకు. అయినా వచ్చారంటే మీకు జిల్లా సాధించాలని పట్టుదల ఉంది కాబట్టి వచ్చారు. మీలాగే ప్రతి ఒక్కరు తలుచుకుంటే ఏదో ఒకరోజు జిల్లా వస్తుందని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూసుకుంటే మనకు ఆధునిక జిల్లా అయితే ఇప్పుడు పొద్దున్నేసే బస్సులు 80 బస్సులు, 200 బస్సులు పోతాయి కర్నూలుకి. ఆ 200 బస్సులు ఆధునిక వస్తాయి. అప్పుడు ఒకటే చెప్తున్నా, బైక్ మెకానిక్స్కు పడుకోవడానికి టైం ఉండదు, అంత పని వస్తుంది మనకి. రీటైల్ షాప్స్ పెట్టుకోవచ్చు, హోల్సేల్ షాప్స్ పెట్టుకోవచ్చు, సెకండ్ హ్యాండ్ బైక్స్ షాప్స్ పెట్టుకోవచ్చు, అద్భుతంగా డెవలప్ ఉంటుంది. కాబట్టి ఆటో అంటే అసలు ఆటో ఆగదు, ఆటో తిరుగుతూనే ఉంటుంది. ఎస్పీ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, కిరాణా షాప్స్ కావచ్చు, టైలర్లు, బార్బర్ షాప్స్ కావచ్చు, అదేవిధంగా సెల్ ఫోన్ షాప్స్, వ్యాపారం డబల్ అయిపోతుంది మనకి. అద్భుతంగా డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి మనకు జిల్లా ఆసుపత్రి వస్తుంది. ఈరోజు మనము ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే కర్నూలు పోయే లోపల మధ్యలో చనిపోతున్నాం మనం, బనవాసి అమృతాడలోకి చనిపోతున్నాం. ఆ దుస్థితి వద్దు. జిల్లా ఏర్పడితే సచ్చినట్లు ఒక జిల్లా ఆసుపత్రి ఇస్తారు. ఇది ఇలా చెప్పుకుంటూ పోతే విద్యా సంస్థలు, యూనివర్సిటీలు వస్తాయి, మన పిల్లలు బాగా చదువుకోవడానికి సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి. మన పత్తి మార్కెట్ యార్డ్ స్టేట్లో పెద్దది, దానికి అనుసంధానంగా ఫ్యాక్టరీలు పడితే, ఇండస్ట్రీస్ మిల్లులు పడితే, మిల్లులు చూసినా మనకి 10,000 మంది ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు ఎప్పుడో 30 ఏళ్ళ కింద. ఇప్పుడు అదే పరిస్థితి రాబోతుంది. మిల్లులు వస్తాయి, కొత్త మిల్లులు వస్తాయి. ఇవన్నీ రావాలంటే జిల్లా కావాలి. ఒకటే మనం ప్రతి నాయకుడికి ఒకటే డిమాండ్ చేయాలి, జిల్లా తప్ప ఏమవుతుంది మనకి.
ఈ ఉద్దేశపూర్తితో సాగాలని మెకానిక్ యూనియన్కు మరొకసారి thanks చెప్తాను. Thanks అన్న. ఇదే విధంగా మీరు ఇదే ముందుకు సాగి ప్రతి ఒక్కరికి మోటివేట్ చేసి సాధించే వరకు పోరాడాలని, మేము మాత్రము తగ్గే పరిస్థితి ఉందని తెలియజేసుకుంటాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సదరం జేఏసీ సభ్యులు, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.
మాట్లాడతారు.
నిజమా?